అన్నమయ్య జిల్లా చిట్వేలు మండలంలో ప్రైవేట్ వ్యక్తులు ఓటు సర్వే కలకలం. అన్నమయ్య జిల్లా చిట్వేలు మండలం చిట్వేలు పట్టణంలో ఎన్టీఆర్ సర్కిల్ కొత్త బస్టాండ్ ప్రాంతంలో కొందరు వ్యక్తులు ఓటు సర్వే పేరుతో ఓటు కార్డు, ఆధార్ కార్డులు మీకు ఏమైనా తప్పులు ఉన్నాయా, కరెక్ట్గా ఉన్నాయా ప్రజల్ని అడుగుతుండగా ప్రజలకు అనుమానం వచ్చి వెంటనే వారిని స్థానిక పోలీసులకు ఫోన్ చేసి వారి ముఠాను పోలీస్ స్టేషన్కు అప్పగించడం జరిగింది. పోలీస్ స్టేషన్ నుండి చిట్వేలు మండల మెజిస్ట్రేట్ ఎంఆర్ఓ శిరీష వద్దకు తీసుకువెళ్లి అప్పగించడం జరిగింది. మీరు ఎవరైనా ఏ సంస్థ నుంచి వచ్చినా మీ దగ్గర సరైన ఆధారాలు ఉన్నాయా అని ప్రశ్నించగా వారు కేవలం మొబైల్లో మాత్రమే Pathan Hussain Khan Memorial PG Education Society Proddatur సంస్థ నుంచి వచ్చామని సంస్థ రిజిస్ట్రేషన్ మొబైల్లో మాత్రమే చూపించారు. వారి దగ్గర మాన్యువల్ ఐడెంటిటీ కార్డులు కూడా పూర్తి స్థాయిలో లేవని, మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు ఇలా ఓటు సర్వే చేయమని అడిగితే వారి దగ్గర నుంచి ఎటువంటి సమాధానం లేదు. తహసీల్దార్ పోలీసులను ఓటు సర్వే ముఠా 8 మంది సభ్యులు స్టేట్మెంట్ తీసుకొని వాళ్ళ యొక్క ఆధారాలు తీసుకొని వారు చెప్పినవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా వెరిఫై చేయమని పోలీస్ వాళ్ళకి చెప్పి, మేము మీకు ఫస్ట్ టైం కాబట్టి వార్నింగ్ ఇచ్చి వదిలేస్తున్నాం, ఇంకొకసారి ఇలా మా మండల పరిధిలో ఓటు సర్వే పేరుతో కనపడితే మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని గట్టిగా హెచ్చరించి పంపారు. ఈ Pathan Hussain Khan Memorial PG Education Society Proddatur vote survey team సభ్యులు పఠాన్ ఆయూబ్, సూర్య, పఠాన్ సోకత్, అలీఖాన్, షేక్ పర్వీన్, వెంకటేశ్వర్లు, షేక్ అలీ ఈ పేర్లు గల వ్యక్తులు 8 మంది గ్రూప్ సభ్యులు చిట్వేలు మండలంలో ఓటు సర్వే వచ్చిన ప్రైవేట్ బృందం. 3RR NEWS మీడియాతో ఎంఆర్ఓ శిరీష మాట్లాడుతూ ఎవరైనా సర్వే చేయాలంటే కలెక్టర్ లేదా ఆర్డీఓ పర్మిషన్ తీసుకొని మండల ఎంఆర్ఓ ఎస్ఐ తెలియపరిచి తదుపరి ఇటువంటి నిర్వహించాలని, అవేమీ లేకుండా సొంతంగా గ్రామాల్లో గాని ప్రజల వద్దకు గాని వెళ్లి సర్వేలు నిర్వహించకూడదని, అటువంటి కార్యక్రమాలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని 3RR NEWS ఛానల్కు ఇంటర్వ్యూలో తెలిపారు.
ప్రొద్దుటూరులో పఠాన్ హుస్సేన్ కాలేజీ సంబంధించి పీజీ కాలేజ్ ఒకటి ఉందని, దాని మీద ఒక సంస్థ అనేది ఒక రిజిస్టర్ అయింది అని చెప్పేసి ఒకటి ఎలక్షన్స్లో ఆ ఓటర్ లిస్ట్ అంతా కరెక్ట్గా ఉందా లేదా దాని మీద ఒక థీసిస్ రెడీ చేసి దాన్ని ఏదో సబ్మిట్ చేయాలి, మేము పబ్లిక్ మోటివేషన్ కోసము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము, ఈ సర్వే చేస్తున్నాము అన్నట్టు మాకు చెప్పడం జరిగింది. వాళ్ళు మేము కూడా వాళ్ళకి పై అధికారుల కన్సర్న్ లేకుండా ఇటువంటి సర్వేలు ఎక్కడ కూడా మీరు చేయడానికి లేదు, వితౌట్ పర్మిషన్, ఆర్డీఓ గారి పర్మిషన్ లేకుండా, కలెక్టర్ గారి పర్మిషన్ లేకుండా, లేదంటే ఆ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో ఈఆర్ఓ గారి నోటీస్కి తెలియకుండా, కనీసం తహసీల్దార్ కూడా తెలియకుండా మీరు అటువంటి సర్వేలు చేయకూడదు అని చెప్పి వాళ్ళకి హెచ్చరించి వాళ్ళని బైండ్ ఓవర్ చేసుకుని వాళ్ళ ఐడి ప్రూఫ్స్ అన్నీ తీసుకొని అక్కడ ప్రొద్దుటూరులో నిజంగా అక్కడ కాలేజీ వాళ్ళు చెప్తున్నటువంటి అడ్రస్ అవన్నీ ఉన్నాయా లేదా పోలీస్ ద్వారా విచారించుకొని వాళ్ళకి ఫస్ట్ వార్నింగ్లో వాళ్ళని వదిలిపెట్టుకున్నారు.
వాళ్ళ దగ్గర ఏం ఎవిడెన్స్ చూపించారు మేడం మీకు?
మాకైతే సెల్ ఫోన్లో ఆ సంస్థ రిజిస్టర్ అయిన కాపీ సెల్ ఫోన్లో చూపించారు. ఐడి కార్డ్స్ కూడా ఒక ఇద్దరిది సంస్థ తరపున ఫోన్లో చూపించారు, కానీ మాకైతే మాన్యువల్గా ఏది కూడా చూపించలేదు. పోలీస్ వాళ్ళకైతే చెప్పాము, అవన్నీ వాళ్ళు చూపించినటువంటి ఐడి ప్రూఫ్స్ అన్నీ కూడా ప్రింట్ తీసుకొని ఫైల్ చేసుకొని పెట్టుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది పోలీసు.
వాళ్ళకు ఓన్లీ ఇది వార్నింగ్ ఇచ్చి విడిచిపెట్టేయమన్నారా, లేకపోతే వాళ్ళపైన విచారణ చేపట్టమని చెప్పారా?
విచారణ చేశాము. వాళ్ళ దగ్గర బైండ్ ఓవర్ స్టేట్మెంట్ తీసుకొని వదిలిపెట్టాము.
ఫర్దర్ ఇటువంటి వ్యక్తులు ఎవరన్నా వస్తే వాళ్ళకి ఏమని చెప్తారు మీరు?
ఎవరు కూడా పై అధికారుల నోటీస్ లేకుండా ఆ సంస్థ తరఫున ఈ సంస్థ తరఫున అని చెప్పేసి సర్వే చేయడానికి అయితే లేదండి. మీకు ఏదన్నా ఓటర్ లిస్ట్లో డౌట్స్ ఏదన్నా ఉంటే ఆ కన్సర్న్ బిఎల్ఓని సంప్రదించవచ్చు, లేదంటే ఆ విఆర్ఓని సంప్రదించవచ్చు, లేదంటే మండల స్థాయిలో తహసీల్దార్ ఉంటారు కాబట్టి తహసీల్దార్నైనా సంప్రదించవచ్చు. కాబట్టి మీరేదో పాత ఓటర్ లిస్ట్ పెట్టుకుని, వాళ్ళు తెచ్చిన ఓటర్ లిస్ట్ కూడా అప్డేట్ ఓటర్ లిస్ట్ కాదు, 2022 ఓటర్ లిస్ట్ పెట్టుకొని దాంట్లో తప్పులు ఒప్పులు ఉన్నాయా అనేది వెరిఫై చేస్తున్నారు. అది కూడా చెప్పాను మీకు, ఆ ఓటర్ లిస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే మేము సిఈఓ ఆంధ్ర వెబ్సైట్ నుంచి మేము డౌన్లోడ్ చేసుకుని సర్వే చేస్తున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా ఎవరు కూడా పాత ఓటర్ లిస్ట్ పెట్టుకొని వితౌట్ పర్మిషన్, వితౌట్ ఇంటిమేషన్ ఎక్కడ కూడా సర్వే చేయడానికి లేదు. అట్లా ఎవరన్నా చేస్తే వాళ్ళ పైన చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. కన్సర్న్ ఈఆర్ఓ గారికి రిపోర్ట్ కూడా పంపించడం జరుగుతుంది ఇక మీదట ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగింది.
ప్రజెంట్ ఇప్పుడు జరిగిన దాన్ని ఇంతటితో వదిలేస్తారా, లేకపోతే దీనిపైన ఏదైనా యాక్షన్ లేక ఏమైనా దిగే అవకాశం ఉందా?
ప్రస్తుతానికైతే ఏం తీసుకోమండి. మళ్ళీ వాళ్ళు అదే రిపీటెడ్ చేస్తే మాత్రం యాక్షన్ తీసుకుంటాం.